మనకి లోకేష్ గారికి చాలా బాధ్యత ఉంది. మంగళగిరిలో చేనేత పరిశ్రమ పరిశ్రమని అట్లానే కళాకారులు కార్మికులైనటువంటి వాళ్ళని కూడా ఎంతో బాధ్యతగా పరిశ్రమను కాపాడాలి. అట్లానే పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మార్కెటింగ్ సౌకర్యాలు ఇవన్నీ కూడా ప్రభుత్వం సహకారం లేనిదే ఒక అడుగు కూడా ఈ చేనేత పరిశ్రమ ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. కనుక ఆ బాధ్యతనే, ఎందుకంటే మంగళగిరి మంగళగిరి అంటేనే చేనేత కాబట్టి మీరు దాన్ని ఆలోచించాలని చెప్పి ఒకటి. రెండవది, గతంలో ఒక షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఈ వేవర్స్ మార్కెటింగ్ కోసం నిర్మాణం చేసినటువంటిది ఉంది. దాని విషయం కూడా మీరు పరిశీలన చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకటి ఏంటంటే పరిశ్రమలో ప్రధానమైనటువంటిది మంగళగిరిలో చేనేత తర్వాత గోల్డ్ వృత్తి. ఈ గోల్డ్ వృత్తిలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు ఈ పనిచేసేటటువంటి వాళ్ళంతా కూడా. బంగారం చాలా విలువైనటువంటిది. తీసుకెళ్ళేటప్పుడు కానీ తీసుకొచ్చేటప్పుడు కానీ చేతులు మారేటప్పుడు కానీ రకరకాలైనటువంటి ఇబ్బందులు. ఇవి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి అక్కడ ఎట్లాంటి పంపిణీ జరుగుతుందో రకరకాలైనటువంటి ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి దాన్ని ఒక వాళ్ళకి ఒక గోల్డ్ కార్పొరేషను, ఒక ఆర్గనైజేషను ఇక్కడ చాలా అవసరమైనటువంటిది అది. దాన్ని మీరు గోల్డ్ వర్కర్స్ అంటే వాళ్ళేం గొప్ప వాళ్ళు ఏం కాదు, పని చేసుకొని జీవనం సాగించేటటువంటి వాళ్ళు. వాళ్ళకు కూడా ఆ యొక్క బాధ్యతని మీరు మీ ద్వారా తీసుకొని వాళ్ళకు కూడా గోల్డ్ కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళు పని చేసుకోవటానికి కూడా ఏదైనా ఒక కాంప్లెక్స్ నిర్మాణం చేయాలి.
పార్టీ వాళ్ళు కమ్యూనిస్టులు, కాంగ్రెస్, బీజేపీ, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అట్లానే తెలుగుదేశం అందరూ ఉంటారు. అందరూ ఉన్నప్పటికీ కూడా ఈ కమ్యూనిటీ ఆర్గనైజేషన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా పెద్దలు నిర్ణయించేటటువంటి నిర్ణయానికి అనుబంధంగానే నడిపిస్తూ ఉంటారు అనేది కూడా మనందరం కూడా గ్రహించాలి. ఈ రకంగా ఈ సంస్థలన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి ఈనాటికి కూడా. ఇంకా భవిష్యత్తులో పెద్దలందరూ, ఇప్పుడు యువకులంతా కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాలని బాధ్యతగా, ఎందుకంటే ఏనాడు స్వతంత్రం రాకముందు పెట్టినటువంటి పెద్దల యొక్క సంఘాలన్నింటినీ కూడా జాగ్రత్తగా నడిపించుకోవాల్సినటువంటి బాధ్యత, ఒక్క మాట రాకుండా, ఒక్క రూపాయి వేస్ట్ కాకుండా ప్రతి రూపాయి సమాజానికి ఉపయోగపడే విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంలో తెలియజేస్తాను. ఇవి ఏడు సంవత్సరాలు ముందే నాకు తెలియదు. పెద్దలు అవారు మైలార్ గారు ఆయన చనిపోయి చానాలైంది. చానాలు సంఘానికి ప్రెసిడెంట్గా పనిచేసి ఆయనకు కూడా తెలియనటువంటి ముందు నుంచి కూడా ఇది ఎవరైనా పద్మశాలిది అని చెప్పి చెప్తారు. దీంట్లో పద్మశాలీల యొక్క చనిపోయినటువంటి గాజు పూస దగ్గర నుంచి అనేక కార్యక్రమాలు ఈ సైట్లో దాదాపు ఏడు ఎకరాల స్థలం, ఈ స్థలం అంతా కూడా చాలా ఆక్యుపేషన్ గురైంది. మా వాళ్ళు ఎవరు కూడా పెద్దగా పట్టించుకోలే, వాళ్ళు కూడా పేదవాళ్ళు అయితే అయిందిలే అని చెప్పి ఊరుకున్నారు. ఈనాడు ఒక మూడు ఎకరాలు మిగిలి ఉంది. ఈ మూడు ఎకరాలు కూడా రకరకాలైనటువంటి ఇబ్బందులు వచ్చినాయి. వచ్చినప్పటికీ కూడా మరి ఈ ఇంతవరకు అన్ని కార్యక్రమాలన్నింటిని కూడా మున్సిపాలిటీలో వీటిల్లో వాళ్ళకి కావాల్సినటువంటి పేపర్లన్నీ కూడా సబ్మిట్ చేసి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఈ స్థాయికి తీసుకురావడానికి కూడా కారకులైంది. అట్లానే గుడి నిర్మాణం చేయడానికి అందరి సహకారంతో, అట్లానే ఈ కళ్యాణ మండపం, ఎందుకంటే ఈ ఆర్గనైజేషన్స్ అన్నింటిలోనూ
మేము రీఎంబర్స్మెంట్ చేస్తామని చెప్పి చెప్పాడు. చాలా సంతోషం మీరందరూ కూడా, అది చాలా గొప్ప విషయం. తర్వాత సొంతంగా మగ్గాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కట్టుకున్నట్టయితే వాళ్ళకి గృహ నిర్మాణ సదుపాయం. అట్లా కాకుండా అది ఇది లేనట్టు మగం కూడా లేనటువంటి వాళ్ళు, స్థలం లేనటువంటి వాళ్ళు ఉంటే మేమే ఏదైనా చేనేత సెంటర్లో ఒక స్థలం కొని షెడ్లేసి వాళ్ళకి పని కల్పించేటటువంటి ఏర్పాటు కూడా చేస్తామని చెప్పారు. చాలా గొప్ప విషయం. చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ సందర్భంలో చేనేత పరిశ్రమ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విషయాలన్నింటిని కూడా గుర్తులో పెట్టుకోవాలని చెప్పి మీకు ఆ బాధ్యతల్ని మీకు అప్పచెబుతున్నాం. చాలా సంతోషం.